ఎన్టీఆర్ జిల్లా నందిగామనియోజకవర్గం పొన్నవరం విచ్చేసిన MLA డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావుకు గ్రామ ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ప్రేమాభిమానాలతో విజయ తిలకం దిద్దారు. అభివాదం చేసేందుకు ప్రజలు వీధుల్లో ఎదురు చూస్తూ జగనన్నపై అభిమానంతో అక్కా చెల్లెళ్లు డాన్సులు వేశారు. జగనన్న పాలనలో పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజల జీవితాలు మారాయని, ఇంటి ముందుకే ప్రభుత్వ సంక్షేమ పథకాలు వచ్చాయని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మరొకసారి సంక్షేమ సుపరిపాలన కొనసాగటానికి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలంటూ MLA జగన్మోహన్ రావు రోడ్ షోలో ప్రచార రథంపై నుండి ప్రజలకు అభివాదం చేస్తూ పలకరించారు.
అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే.
వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి కంచంల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.